Welcome to Red T V. నా పేరు దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ హిడ్మా గారి గురువు రాందేర్ గారు ఆయన నిన్న సరెండర్ అయిపోయినట్టు తెలిసిందండి. ఇది అసలు ఆయన గురించి తెలుసుకోవాలి సార్ నాకు. అసలు ఆయన నిజంగా ట్రైనింగ్ ఇచ్చారా ఏంటి, ఆయన విశేషాలు ఒకసారి చెప్పండి సార్.
యా, మనకి లాస్ట్ మంత్ ఎయిటీన్త్న హిడ్మా ఎన్కౌంటర్లో చనిపోయాడు. దాని తర్వాత చాలామంది సరెండర్ అవుతున్నారు. ముఖ్యంగా హిడ్మా పనిచేసిన ఏరియా బస్తరు, అంటే సౌత్ బస్తరు, నార్త్ బస్తరు, ఆ ఏరియాల నుంచి ఎక్కువ మంది సరెండర్ అవుతున్నారు. ఇప్పుడు నిన్న ఒక సంచలనమైన వార్త వచ్చింది. అదేంటంటే హిడ్మాకి ట్రైనింగ్ ఇచ్చిన గురువు లాంటి వాడు ఆయన రామ్దేర్ మజ్జి అంటారు ఆయన్ని. ఆయన కూడా ట్రైబలే. హిడ్మా కూడా మనకి ట్రైబల్ మనకు తెలుసు. అక్కడ ఎక్కువగా గోండులు, గోండులకి సంబంధించిన ఉపతెగలు మురియా, హల్మా ఇలాంటి తెగలు ఉంటాయన్నమాట. సో ఈయన కూడా అటువంటి ఒక గోండు తెగకి చెందిన వ్యక్తే ఈ రామ్దేర్ కూడా. ఈయనకి అనేక పేర్లు కూడా ఉన్నాయి. అమర్జిత్ అని, సోమా అని, డియో అని ఇలాంటి పేర్లు కూడా ఉన్నాయి. ఈయన నైన్టీన్ నైంటీ ఆ ప్రాంతంలో ఉద్యమంలో చేరాడు, మావోయిస్టులో చేరాడు. అంటే ఒక ట్రైబల్గా ఉండి ఎట్లాగైతే హిడ్మా సెంట్రల్ కమిటీలోకి వెళ్ళాడో అలాగే ఈయన కూడా రామ్దేర్ కూడా ఒక ట్రైబల్గా ఉండి ఈయన కూడా సెంట్రల్ కమిటీ స్థాయికి వెళ్ళగలిగాడు. సో ఆయన నిన్న పన్నెండు మందితో కలిసి వచ్చి ఈ రాజా నందగోం దగ్గర బకర్కట్ట పిఎస్ దగ్గర సరెండర్ అయిపోయాడు ఆయన. సో ఆయన హిందీ ఛానల్, ముఖ్యంగా బస్తర్ టాకీస్ అనే ఛానల్ వాళ్ళతో మాట్లాడాడు. ఎందుకంటే వాళ్ళ మధ్యవర్తిత్వంతోనే ఈయన సరెండర్ అయ్యాడు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అక్కడ సరెండర్ అవ్వాలన్నా కూడా మావోయిస్టులకు భయం ఉంటుంది. ఎందుకంటే సరెండర్ అయ్యే క్రమంలో కూడా చనిపోయచ్చు వాళ్ళు పోలీసులు. ఎందుకంటే సెక్యూరిటీ ఫోర్సెస్కి టాప్ లీడర్ల మీద పర్సనల్ గ్రెడ్జ్ ఉంటుంది, వీళ్ళు మన వాళ్ళని చంపారని. అందుకని సరెండర్ అవ్వడం కూడా చాలా జాగ్రత్తగా అవ్వాలి, మధ్యవర్తులను పెట్టుకోవడం కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అందుకని ఈయన ఏం చేశాడంటే ఈ బస్తర్ టాకీస్ అనేది బాగా పాపులరు, ఈ మావోయిస్టులు అనేక మందితో కూడా వాళ్ళు వెళ్ళి ఇంటర్వ్యూలు చేస్తుంటారు. అందుకని ఆ ఛానల్ని మీడియేషన్ చేయమని అడిగితే వాళ్ళు మీడియేషన్ చేశారు. సో ఈయన నిన్న పన్నెండు మందితో మొత్తం ఆ నడిచే క్రమాన్నంతా కూడా బస్తర్ టాకీస్ వాళ్ళు షూట్ చేశారు. అలాగే డీటెయిల్గా కూడా ఇంటర్వ్యూ ఇచ్చాడు. సో ఈయన సరెండర్ అవ్వడం అనేది ఆయన, ఆయన భార్య ప్లస్ ఒక పదకొండు మంది సీనియర్స్, అందులో డివిజనల్ కమిటీ మెంబర్లు ఒక ముగ్గురు ఉన్నారు. చందు ఊసండి, జానకి, ప్రేము, లలిత, ఈ నలుగురు కూడా డివిజనల్ కమిటీ మెంబర్లు. అట్లాగే ఏరియా కమిటీ అంటారు, ఏరియా కమిటీ మెంబర్లు కూడా దీంట్లో ఉన్నారు. అట్లాగే వీళ్ళ దగ్గర మూడు ఏకే ఫార్టీ సెవెన్లు, మూడు ఇన్సాస్ రైఫిల్స్, రెండు three point three zero three rifles మొత్తం కూడా సరెండర్ చేశారు. అంటే విత్ వెపన్స్ వచ్చి సరెండర్ చేశారు. సో అసలు ఎవరు, మనకి మామూలుగా హిడ్మా గురించి తెలుసు, హిడ్మా ఒక్కడే ట్రైబల్ లీడర్ ఆ స్థాయికి వెళ్ళినాడని చాలామంది అనుకుంటున్నారు. కానీ హిడ్మా కంటే ముందే రామ్దేర్ అనే ఇంకొక ట్రైబల్ కూడా సెంట్రల్ కమిటీలోకి వెళ్ళాడు. మామూలుగా మనకి ఈ మావోయిస్ట్ పార్టీ అనేది ఏర్పడింది, నేను చాలాసార్లు చెప్పాను. రెండు వేల నాలుగులో పీపుల్స్ వార్ అనే ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో పనిచేసే ఒక party, M C C Maoist communist centre అని బీహారు ఛత్తీస్గఢ్ ఏరియాలో పనిచేసే పార్టీ, అలాగే వెస్ట్ బెంగాల్ బీహార్లో కొంత భాగంలో పియు పార్టీ యూనిటీ అనే పార్టీ, మూడు కలిసి మెర్జ్ అయినాయి. ఈ మెర్జ్ అయ్యి దానికి సపరేట్గా పేరు పెట్టుకున్నారు C P I Maoist, Communist Party of India Maoist అని పేరు పెట్టుకున్నారు. సో జనరల్గా ఏంటంటే ఈ ఇప్పటి వరకు కూడా మావోయిస్ట్ పార్టీలో ప్రధానంగా ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన లీడర్లే లీడ్ చేస్తున్నారు, గణపతి కానీ తర్వాత నంబాల కేశవరావు కానీ ఇలాగా. సో ఇప్పుడు గత కొంతకాలంగా వార్తలు బయటకు వచ్చిందంటే ట్రైబల్ నుంచి కూడా సెంట్రల్ కమిటీ స్థాయికి నాయకులు ఎదిగారు. అది ఎప్పుడైనా కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే బయట నుంచి పోయి అక్కడ పోయి లీడర్షిప్ ఉండడం వేరు, అక్కడ లోకల్ లీడర్షిప్ని ఎవాల్వ్ చేయడం వేరు. అది కొంతమేరకు మావోయిస్ట్ పార్టీ సాధించగలిగిందని చెప్పడానికి ఈ రామ్దేవ్ ఎగ్జాంపుల్ కూడా ఒకటి అనమాట. మనకి ఇప్పటి వరకు హిడ్మానే ఎగ్జాంపుల్గా ఉన్నాడు, ఇప్పుడు రామ్దేవ్ పేరు కూడా బయటకు వచ్చింది. సో ఈ రామ్దేవ్ అనేవాడు బీజాపూర్ జిల్లా అయింది. ఈయన అక్కడ ఒక ట్రైబల్ విలేజ్ దగ్గర మజ్జి మెండ్రి అంటారు వీళ్ళ గ్రామం పేరు, అందుకనే ఈయన పేరు కూడా రామ్దేర్ మజ్జి పూర్తి పేరు. అంటే అక్కడ చాలాసార్లు ఏంటంటే వాళ్ళ పారాస్ అంటారు వాటిని, చిన్న చిన్న ఇండ్లు ఉన్న ఒక హ్యామ్లెట్ లాంటి దాన్ని పారా అని పిలుస్తారు. అలాంటి ఒక పార మజ్జిపార. ఈ మజ్జి పా మజ్జి మెండ్రిపార అనమాట దాని పేరు. ఈ మజ్జి మెండ్రిపారకు సంబంధించిన వ్యక్తే ఈ రామ్దేవ్, అందుకని ఈయన పేరు రామ్దేర్ మజ్జి అని పిలుస్తారు. ఈయన ముప్పై ఐదేళ్ళుగా మావోయిస్ట్ పార్టీలో ఉన్నాడు. ఈయన ఇంకోటి ఏంటంటే ఎంఎంసి జోన్ అంటారు. రెండు వేల పదిహేడులో ఒక ఆరు జిల్లాలతో ట్రై జంక్షన్ అంటారు. అంటే మూడు రాష్ట్రాలు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించి ఆరు జిల్లాలతో ఒక జోన్ ఏర్పాటు చేశారనమాట. ఎందుకంటే మావోయిస్టులు మన వేరే రాష్ట్రాలు జోన్లు వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళ ఉద్యమాన్ని బట్టి వాళ్ళు డివిజన్స్గా జోన్స్గా ఇలాగా విభజించుకుంటారు వాళ్ళ సౌకర్యార్థం అనమాట. అలాగా ఈ మూడు రాష్ట్రాల బార్డర్లో ఒక కారిడార్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ కారిడారు ఆరు జిల్లాలకు సంబంధించిన కారిడార్ అనమాట. గడ్చిరోలి, బాలాఘాటు, రాజా నందగోము, బీజాపూరు, కేర్ఘాట్, ఈ వీటికి సంబంధించిన ప్రాంతాన్ని ఎంఎంసి జోన్ అని పెడతారు. ఈ ఎంఎంసి జోన్కి ఇన్ఛార్జ్గా ఈయన ఉన్నాడనమాట ప్రజెంట్. ఆల్రెడీ మొన్న ఎంఎంసి జోన్లో ఇంకొక సీనియర్ నాయకుడు అనంత్, ఆయన ఒకప్పుడు తెలంగాణ, తర్వాత ముంబైలో సెటిల్ అయ్యారు. అక్కడి నుంచి ఆయన ఉద్యమంలోకి వెళ్ళాడు. ఆయన అనంత్ ఆయన కూడా మొన్న సరెండర్ అయిపోయాడు. దాని తర్వాత ఈయన ఇంపార్టెంట్ లీడర్ అనమాట. సో ఈయన కూడా ఇప్పుడు వచ్చి సరెండర్ అయిపోయాడు. అంటే ఈ దెబ్బతో ఎంఎంసి జోన్ కంప్లీట్గా ఖాళీ అయిపోయింది. ఇంకా ఆ జోన్లో ఎవరు కూడా మావోయిస్టులు లేరనమాట, క్లియర్ అయిపోయింది అక్కడ. ఆల్రెడీ బస్తర్ అంతా క్లియర్ అయిపోయింది. ఇంకా చాలా తక్కువ మంది మాత్రమే మావోయిస్టులు ఉన్నారు. ఇంకా దేవ్జీ ఉన్నాడు, తర్వాత మళ్ళా మల్లా రాజిరెడ్డి, వీళ్ళిద్దరు కూడా తెలంగాణ నాయకులు. ఇప్పుడు దేవ్జీని సెంట్రల్ కమిటీ సెక్రటరీగా కూడా ఉన్నాడని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈయన చిన్నప్పటి నుంచి కూడా చాలా డైనమిక్గా ఉన్నాడు. ఈయన అనేక పోలీసుల మీద లేకపోతే సెక్యూరిటీ పర్సనల్ మీద అటాక్స్లో కూడా ముందుండి నడిపించిన వ్యక్తి ఈ రామ్దేర్. ఈయన మీద అరవై ఆరు కేసులు ఉన్నాయి. ఒక కోటి రూపాయలు ఈయన మీద రివార్డు ఉంది. సో ఈయన నిన్న మీడియాతో మాట్లాడుతూ మీరు అసలు ఎందుకు ఇప్పుడు సరెండర్ అవుతున్నారని చెప్పడానికి ఆయన కొన్ని కారణాలు చెప్పాడు. అదేంటంటే సెంట్రల్ కమిటీ నుంచి అసలు కనెక్షన్ తెగిపోయింది మాకు, చాలా కాలం నుంచి అసలు కనెక్షన్ లేదు. దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి మావోయిస్ట్ ఉద్యమం బలహీన పడిపోయింది. మేమేదో పోరాడుతున్నాం తప్ప స్ట్రాంగ్గా లేదు. ఎందుకంటే సెక్యూరిటీ ఫోర్సులు దాదాపు మూడు నాలుగు వందల ఫార్వర్డ్ క్యాంపులు పెట్టేసి పెద్ద ఎత్తున అటాక్స్ జరుగుతున్నాయి. సో మేము డిఫెన్సివ్ స్ట్రాటజీలోనే ఉన్నాం తప్ప అఫెన్సివ్లో ఉండే పరిస్థితి లేదు. దీనివల్ల ఏమవుతుందంటే పోలీసులకు ఆశ్రయం ఇస్తే మేము కొడుతున్నాం వెళ్ళి జనాల్ని, మాకు ఆశ్రయం ఇస్తే పోలీసులు కొడుతున్నారు. ఇలాగ మా ఇద్దరి మధ్య ట్రైబల్ పీపుల్ సఫర్ అవుతుండడం కూడా వాస్తవమే. అలాగే డెవలప్మెంట్, మేమేమో డెవలప్మెంట్ని అడ్డుకుంటాము, వాళ్ళేమో డెవలప్మెంట్ కావాలంటారు. ఈ ఘర్షణ కూడా జరుగుతుంది. అట్లాగే చాలామంది సెంట్రల్ కమిటీ లీడర్లు సరెండర్ అయిపోయారు, చాలామంది చనిపోయారు. ఈ నేపథ్యంలో మేము పోరాడలేని పరిస్థితుల్లోనే సరెండర్ అవుతున్నాం తప్ప మేమేదో గవర్నమెంట్ ఇచ్చే పథకాలు డబ్బు దీన్ని ఆశించి సరెండర్ అవ్వట్లేదు. నేను ముప్పై ఐదేళ్ళు పనిచేశాను, ఇప్పుడు నేనేదో ఆశపడి నాకు అరవై ఐదేళ్ళు ఇప్పుడు వచ్చి నేను డబ్బులు ఆశపడి సరెండర్ అవుతున్నాను అనుకోవడం తప్పు. ఇక్కడ పనిచేసే పరిస్థితి లేదు, పనిచేయడం అంటే చనిపోవడమే. సో అందుకని లీగల్గా వెళ్ళి ప్రజల తరపున మేము ఎంత మాత్రం చేయగలమో అంత మాత్రం చేస్తానని ఆయన చెప్తున్నాడు. సో విలేకరు ఏమడిగారంటే, ఇప్పుడు మీరందరూ సరెండర్ అయిపోతున్నారు, మీరు అయిపోయినాక ఈ ప్రభుత్వం ట్రైబల్స్ని ఇబ్బంది పెట్టదా, ట్రైబల్ని డెవలప్మెంట్లోకి తీసుకొస్తుందని మీరు నమ్ముతున్నారంటే దాన్ని వెయిట్ అండ్ వాచ్ అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రభుత్వం ఏ రకమైన పాలసీలను అమలు చేస్తుంది అనే దాన్ని బట్టి చూడాలి. ఒకవేళ ట్రైబల్కి వ్యతిరేకంగా ప్రభుత్వం కానీ పాలసీలు తీసుకుంటే ట్రైబల్సే ఆర్గనైజ్ అవుతారు, తిరగబడతారు.
ఉమ్.
ఎందుకంటే మేము ఆ చైతన్యాన్ని ముప్పై నలభై ఏళ్లలో క్రియేట్ చేసాము, ట్రైబల్స్లో ఎలా పోరాడాలో కూడా నేర్పించాము.
ఉమ్.
అట్లాగే డెవలప్మెంట్ అంటే కూడా మేము రుచి చూపించాము వాళ్ళకి. మేము చెరువులు తవ్వాము, వాళ్ళకి వ్యవసాయానికి సహాయం చేశాము, ఎలా వ్యవసాయం చేయాలో నేర్పించాము. అట్లాగే వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ ఇచ్చాము, చిన్న చిన్న క్లినిక్లను ఏర్పాటు చేశాము. ఇవన్నీ మేము అంటే మోడర్నిటీని మేము ట్రైబల్స్కి పరిచయం చేశాము. అట్లాగే తమ సమస్యలకి వ్యతిరేకంగా వాళ్ళు ఎలా పోరాడాలో కూడా మేము నేర్పించాం. కాబట్టి మేము ఉన్నా లేకపోయినా పోరాటాలు అయితే జరుగుతాయి అన్న ఒక ఆశాభావాన్ని కూడా ఆయన ఎక్స్ప్రెస్ చేశాడు. సో అట్లాగే హిడ్మా చనిపోవడం వల్లనే మీరు సరెండర్ అవుతున్నారా అని అడిగినప్పుడు కూడా హిడ్మా చనిపోవడం వల్ల కాదు, చనిపోక ముందు కూడా మేము అనుకున్నాము సరెండర్ అవ్వాలని, ఎందుకంటే అసలు గైడెన్సే లేదు మాకు, సెంట్రల్ కమిటీతో కనెక్షనే పోయింది. సో ఇప్పుడు హిడ్మా అనేది ఒక ఫ్యాక్టర్ తప్ప హిడ్మా వల్లనే ఉద్యమం నాశనం అయిపోయిందని చెప్పలేము, ఆల్రెడీ అది డౌన్ వరల్డ్లో పోతూ ఉంది అనేది కూడా ఆయన చెప్పాడు.
ఉమ్.
అట్లాగే ఈయన కొంతకాలం హిడ్మాకి ట్రైనింగ్ కూడా ఇచ్చానని చెప్తున్నాడు. బట్ హిడ్మాని ఉద్యమంలోకి తీసుకొచ్చింది మాత్రం రమేష్ భద్రన్ అనే వ్యక్తి, తర్వాత రామన్న సుజాతలు అర్లీ డేస్లో హిడ్మాకి ట్రైనింగ్ ఇచ్చారు. ఈయన కూడా కొంతకాలం హిడ్మాకి ట్రైనింగ్ ఇచ్చాడని చెప్తున్నారు అనమాట.
ఉమ్.
అది బేసిక్.
అయితే సరే, ఇంకా ఫ్యూచర్లో నెక్స్ట్ ఎవరున్నారు అనేది తెలుస్తుంది అంటారా? వాళ్ళు సరెండర్ అయ్యే వరకు మనకు తెలియదు అంటారు లేకపోతే?
ఇంకా పెద్ద స్థాయిలో ఎవరు లేరండి. ఈయన పేరు కూడా నేను గతంలో కూడా చెప్పాను, ఈయన ఆల్రెడీ కొంత పాపులరే.
లేవు. ఉమ్. ఉమ్.
కాకపోతే ఇంత హిడ్మా స్థాయిలో లీడర్షిప్ ఉందనేది ఎవరికి తెలియదు అనమాట.
ఉమ్. తెలియదు అన్నమాట.
సో ఇప్పుడు ఉన్నది మనకి పెద్దగా ఇంకెవరు ట్రైబల్ లీడర్ ఒక బర్సాదేవా ఉన్నాడు అనమాట.
ఉమ్.
హిడ్మా తర్వాత హిడ్మాతో ఈక్వల్గా ఉండగలిగిన వ్యక్తి, పైగా హిడ్మా వాళ్ళ ఊరు పూవర్తి ఆయనది కూడా, ఆయన బర్సాదేవ.
అవును.
ఆయన ఒకడు గట్టిగా ఫీల్డ్లో పనిచేసేవాడంటే బర్సాదేవ ఒకడే ఉన్నాడు నాకు తెలిసి, ఇంకెవరు కూడా లేరు.
ఉమ్.